కర్ణాటకలోని బెంగళూరు కోర్టు రీసెంట్లీ jayalalithaa గారి నగల్ని తీసుకెళ్ళండి అని తమిళనాడుకు చె- ప్రభుత్వానికి చెప్పింది. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి. అంటే యాక్చువల్గా ఎప్పటి నుంచో అక్రమాస్తుల కేసు నడుస్తాను, నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి నడుస్తానే ఉంది. కాకపోతే టూ థౌజండ్ ఫోర్టీన్ సమ్ ఇయర్లో jayalalithaa గారిని అరెస్ట్ చేశారు. నాలుగేళ్ల జైలు శిక్ష కూడా విడుదల వేశారు. అండ్ తర్వాత అనారోగ్య కారణం చేత ఆవిడ పాపం బయటకు వచ్చింది అండ్ హాస్పిటల్లో చేరింది, చనిపోయింది. మనం చూసాం. రెండు వేల పదహారులో jayalalithaa గారు మనకి దూరం అయిపోయారు. ఇక అప్పటి నుంచి ఆ కేసు అలాగే నడుస్తూ ఉండి తర్వాత అదే కేసులో శశికళని అరెస్ట్ చేశారు. ఇక నడుస్తూ ఉంది అంతే. ఇప్పుడు అది ఈ ఈ ఆస్తి ఎలా వచ్చింది, అదేంటి ఇదేంటని వీళ్ళు విచారించడానికి jayalalithaa గారు కూడా లేరు. మొత్తానికి దోషిగానైతే నిర్ధారించిన తర్వాతే ఈ డెసిషన్ తీసుకున్నారనుకోండి. అప్పుడు జప్తు చేసింది ఏంటి, మొత్తం జప్తు చేసి పట్టుకెళ్ళిపోయారు. జప్తు చేసి పట్టుకెళ్ళారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ నుంచి వాళ్ళ సామాన్లు ఏవైతే ఉంటాయో ఇంత ఇంత ట్రంక్ పెట్టెలు తెచ్చి ఈవిడ ఎన్నందులో పెట్టి తాళం వేసి సీజ్ చేసి పట్టుకెళ్ళిపోయారు. అది ఎవరు? కర్ణాటక గవర్నమెంట్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే తమిళనాడు గవర్నమెంట్కి వాళ్ళు అప్పచెప్తున్నారు. సో వీళ్ళు ఏమన్నారు, వచ్చేటప్పుడు ఆరు ట్రంకు పెట్టెలు తెచ్చుకోండి, ఎందుకంటే అప్పుడు మేము తెచ్చిన ట్రంకు పెట్టె మా ప్రభుత్వాన్ని, మేము మీకు ఎందుకు ఇస్తాం ట్రంకు పెట్టెతో సహా, మా ప్రాపర్టీ మేము ఇవ్వం కాబట్టి వచ్చేటప్పుడు ఆరు ట్రంకు పెట్టెలు తెచ్చుకోండి. ఏమేమి ఉన్నాయంటే ఒక ఏడు వందల కిలోలకి అటు ఇటుగా వెండి ఉంది, అంటే లైక్ పూజా సామాన్లు అండ్ ఇంట్లో డైనింగ్ సెట్స్, డిన్నర్ సెట్స్ ఇలాంటివన్నీ. అండ్ ఆ తర్వాత ఇరవై ఏడు కిలోల బంగారం, దాంట్లో ఇరవై కిలోలు మాత్రమే జప్తు చేస్తాము, ఏడు కిలోలు మినహాయింపు అన్నారు. ఎందుకంటే ఆ ఏడు కిలోలు పాపం jayalalithaa గారికి వాళ్ళ అమ్మ తరఫున వచ్చినటువంటి నగలు అనమాట. సో ఎవరికైనా సరే అక్రమాస్తుల కేసులు అంటే అక్రమాస్తులు ఎప్పుడు వస్తాయి, వాళ్ళు సంపాదించే స్టేజ్ నుంచి అక్రమంగా సంపాదించే స్టేజ్కి ఎదిగినప్పుడు వస్తాయి. కానీ వీళ్ళు సంపాదించే స్టేజ్ నుంచి అన్నీ తీసుకెళ్తారు. మరి అమ్మ నాన్న నగలు కూడా ఈవిడ ఎలా అక్రమంగా సంపాదించింది అవుతుంది, అది సక్రమమే కదా. కాబట్టి ఓ ఏడు కేజీలు వాళ్ళ అమ్మమ్మ తాతల నాటి ఆస్తి నుంచి వచ్చినటువంటి బంగారం కాబట్టి దాన్ని జప్తు చేయకుండా దాన్ని మినహాయింపు చేసి మిగతా ఇరవై కేజీల బంగారాన్ని మాత్రం వీళ్ళు వేలానికి పెడుతున్నారు. అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయంటే కొన్ని ఖరీదైన క్యాసెట్లు, చీరలు, అవార్డులు, పాపం ఆవిడ అవార్డులు అయినా అవార్డులు అక్రమాస్తుల కేసుల కిందకి రావు, బట్ మరి ఎందుకో వీళ్ళు జప్తు చేశారు. అండ్ చెప్పులు, ఖరీదైన చెప్పులు, చెప్పులకు కూడా స్టోన్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ యాక్సెసరీస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. వాటన్నిటిని తీసుకెళ్ళడానికి మేము పట్టుకెళ్ళేటప్పుడు మాకు ఆరు ట్రంక్ పెట్టెలు అవసరం వచ్చింది, మీరు కూడా ఆరు తెచ్చుకోండి, మీది మీకు ఇచ్చేస్తాము అని చెప్పేసి మొత్తానికైతే వీళ్ళు డేట్లు కూడా ఫిక్స్ చేశారు, ఆరు ఏడో తేదీల్లో వచ్చి పట్టుకెళ్ళమని. వీళ్ళు ఒక అధికారికంగా ఒక ఆఫీసర్ని ఇస్తారు, సక్రమంగా తీసుకెళ్ళి ఈ వ్యవహారాన్ని నీట్గా నడిపించుకుని రా అని. వాళ్ళు ట్రంక్ పెట్టెలతో పాటు వీడియోగ్రాఫర్లని, సీసీ కెమెరాస్ని ఇవన్నిటిని కూడా తెచ్చుకోండి, జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా అప్పచెప్పండి అని చెప్పారు. మొత్తానికైతే ఇది ఓవరాల్గా ఉన్న న్యూస్. సో ఇన్నేళ్ళ తర్వాత jayalalithaa గారి బంగారమే ఇన్ని ఆరు ట్రంకు పెట్టెల నిండు ఉంటాయి, అనంత పద్మస్వామి ఆరో నేలమాలిగలాగా ఇంకెన్ని ఆస్తులు సంపాదించి ఉంటుందని చెప్పి అందరు నోరెళ్ళ పెడుతున్నారు. ఇది జరిగింది. Thank you so much.